అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. అడవి మల్లె సీరియల్ ఆఖరి భాగంలోకి వెళ్దాం. రచన వాసిరెడ్డి సీతాదేవి గారు. మరి చివరి భాగంలోకి వెళ్దామా? గౌరి కళ్ళల్లో కోటి కాంతులు కదిలిపోతూ ఉండటం కనిపించింది చంద్రానికి. సంతృప్తిగా నిట్టూర్చాడు. తను ఆశించిన అందాన్ని పొందలేకపోయాడు. జీవితం తనను అడుగడుగునా దగా చేసింది. ఓ నిస్సహాయురాలి జీవితానికి ఒక అర్థం కలిగించగలిగితే తన జీవితం సార్థకమైనట్టే. ఒక అంధుణ్ణి చేతి ఆసరా ఇచ్చి రోడ్డు దాటించటంలో, ఆకలిగొన్న వానికి పట్టెడు అన్నం పెట్టడంలో, త్రోవ తప్పి ఏడుస్తున్న పసిబిడ్డను అక్కున చేర్చి ఓదార్చటంలో, కాలు జారిన స్త్రీకి చెయ్యి అందించటంలో కలిగే ఆత్మానందం కావ్య ఆనందం కంటే కూడా గొప్పదని చాలా తక్కువ మందికి తెలుసు. తను ప్రేమించిన వ్యక్తి ప్రేమను స్వీకరించడంలో కూడా అలాంటి ఆనందమే కలుగుతుందని, ఆ తాలూకా అనుభూతి మధురాతి మధురమైందని అనిపించింది చంద్రానికి. ఇక పెట్టె చేత్తో పట్టుకుని తనకంటే ముందు త్వరపడుతున్నట్టున్న గౌరిని ఉడికించాలనిపించింది. మరి త్రోవలో నీ చిన్నప్పటి స్నేహితుడు కనిపించి తనతో వచ్చేయమంటే నన్ను వదిలేసి వెళ్ళిపోతావా? చంద్రం ప్రశ్న గౌరిని పెద్ద చిక్కులోనే పడేసింది. ఆ పెద్ద పెద్ద కళ్ళను అందంగా తిప్పుతూ ఆలోచించసాగింది. కనిపించడుగా అంది. అంతకంటే ఏం జవాబు చెప్పాలో తెలియని గౌరీ. ఒకవేళ కనిపిస్తాడే అనుకో. గౌరీ తలెత్తి చంద్రం మొహంలోకి చూసింది. చంద్రం అదోలా కళ్ళు పెట్టి తనను చూడటంతో గౌరీ కళ్ళు వాలిపోయాయి. గుండెలు మొదటిసారిగా దడదడా కొట్టుకున్నాయి. సిగ్గుతో కొంచెం తల వంచుకున్న గౌరీ బుగ్గల్లోకి రక్తం చిమ్మటం చూశాడు చంద్రం. గౌరీ కూడా చాలా అందమైందే, కనిపించినా గుర్తు తెలియదుగా. గౌరీ కొంచెం కంఠం కొంచెం వణికింది. నీకు ఆ శక్తి ఉంది గౌరీ. అకృత్రిమమైనటువంటి నీ హృదయం ఎక్కడున్నా, ఎందరిలో ఉన్నా, ఏ రూపంలో ఉన్నా నీ వస్తువును గుర్తించగలదు ఆవేశంగా అన్నాడు చంద్రం. గౌరీకి చంద్రం మాటలు అర్థం కాలేదు. చంద్రమొహంలోకి వింతగా చూసింది. అవును గౌరీ, నువ్వు నీ చిన్ననాటి స్నేహితుడిని చూడగానే గుర్తించావు. ఆ అబ్బాయిని నేనే అన్నాడు చంద్రం గౌరీ కళ్ళల్లోకి చూస్తూ. నిజంగా? ఒక్కసారిగా గౌరీ చంద్రం చేతుల్లోకి వాలిపోయింది. బయలుదేరి వెళ్దాం, తాళం వేసి తాళం చెవి ఎవరికైనా ఇచ్చిరా అన్నాడు చంద్రం ఆర్ద్రంగా. గౌరీ మెరుపులాగా క్షణంలో చంద్రం సూట్ కేసు తన పెట్టే వరండాలో పెట్టింది. చంద్రం బెడ్డింగ్ తీసుకుని వరండాలోకి నడిచాడు. గౌరీ ఇంటికి తాళం వేసి తాళం చెవితో ఆ గూడెం ఇళ్లలోకి పరిగెత్తింది. అలా వెళుతున్న గౌరీని కుతూహలంగా చూస్తూ నిల్చున్నాడు.
గౌరి కనుచూపు మరుగు కాగానే హేమ కళ్ల ముందు మెదిలింది. బాధగా నిట్టూర్చాడు. గౌరి రాజమ్మకు తాళం చెవిచ్చింది. ఆ ఒక్క క్షణంలోనే రాజమ్మకు తనకు కనిపించిన వాళ్ళందరికీ తను చంద్రంబాబుతో బొంబాయి వెళ్తున్నానని చెప్పింది. చంద్రం తను పెళ్లి చేసుకుంటామని కూడా చెప్పింది. విన్నవాళ్లు ఆ వార్తలు జీర్ణించుకుని అర్థం చేసుకునే లోపల గౌరీ అక్కడ లేదు. రిక్షా స్టేషన్ చేరింది. రాత్రి 11 గంటల వరకు ఉత్తరాదికి వెళ్లే బండి ఏదీ లేదు. 11 గంటల బండికి టిక్కెట్లు కొన్నాడు చంద్రం. గౌరీ ప్లాట్ఫామ్ మీద తన చిన్న ట్రంకు పెట్టి మీద కూర్చుని చంద్రం తెచ్చి ఇచ్చిన టిఫిన్ తింది. చంద్రం కాఫీ మాత్రం తాగి సిగరెట్ వెలిగించుకుని అటు ఇటు అశాంతిగా తిరుగుతున్నాడు. ఆలోచనతో బుర్ర ఈగలు ముసురుకున్న బెల్లం గడ్డలా ఉంది. తను ఆశించిందేమిటి, తనకు లభించిందేమిటి? ప్రకాశం కర్మ సిద్ధాంతాన్ని నమ్మడు. 2 గంటల క్రితం గౌరీ తన జీవితంలో ఇంత ప్రధానమైన స్థానాన్ని ఆక్రమిస్తుంది అని అనుకున్నాడా? ఏదో అదృశ్య శక్తి ప్రమేయం లేకుండానే ఇలాంటివి జరుగుతాయా? బలిసిన గుర్రంలా మనస్సు హేమ వైపు పరిగెత్తడానికి ప్రయత్నిస్తోంది. చంద్రం బలవంతంగా దాన్ని అదుపులో పెట్టి గౌరీ వైపు మళ్లించడానికి ప్రయత్నిస్తూ సతమతమవుతున్నాడు. ఏడ్చి ఏడ్చి హేమ మనస్సు కొంత తేలికైంది. మొహం కడుక్కుని కిందకొచ్చింది. ప్రసాదరావు మధ్యాహ్నం ఏ కుర్చీలో కూర్చునున్నాడో ఇప్పుడు కూడా అదే కుర్చీలో కదలక మెదలక కూర్చుని చాలా ఆదుర్దాగా ఏవో కాగితాలు తిరగేయటం చూసిన హేమకు ఆశ్చర్యం కలిగింది. హేమ తండ్రి దగ్గరగా వెళ్ళి నిల్చుంది. ప్రసాదరావు చేతి నుంచి కాగితాల కట్ట కింద పడిపోయింది. చెక్కిళ్ళు కన్నీటితో తడుస్తున్నాయి. హేమ ఆశ్చర్యంతో కింద పడున్న కాగితాల కట్ట తీసి చూసింది. అది చంద్రం రాసిన నవల తాలూకా స్క్రిప్ట్. ఇది చదివేనా నాన్న ఏడుస్తున్నారు? హేమకు నవ్వొచ్చింది. అను, మన అమ్మాయి దొరికింది అంటూ కుర్చీ నుంచి లేచి బయటికి నడుస్తున్నాడు ప్రసాదరావు. పీడకల నుంచి లేచి నడుస్తున్నట్టుగా. హేమ తెల్లబోయి చూసింది. మరుక్షణంలో గబగబా వెళ్ళి తండ్రిని పట్టుకుంది. ఏమిటి నాన్న ఇది, పుస్తకం చదివి అలా అయిపోయారు? మందలించింది హేమ. ప్రసాదరావు హేమ మొహంలోకి పిచ్చిగా చూశాడు. నాన్న నాన్న అంటూ ఏడుపు స్వరంతో పిలుస్తూ తండ్రిని ఊపింది. ప్రసాదరావు నిద్ర నుంచి లేచినట్టుగా తెప్పరిల్లి పక్కనే ఉన్న బల్ల మీద కూలబడ్డాడు. భయపడకమ్మా, వెంటనే ఓ ట్యాక్సీకి ఫోన్ చేయి ఎలాగో అనగలిగాడు. హేమ తండ్రికి మళ్ళీ గుండె నొప్పి వచ్చిందేమోనని వణికిపోయింది. ఫోన్ చేయటానికి పరిగెత్తుకెళ్ళింది. తిరిగి వచ్చి తండ్రి పక్కనే కూర్చుంది. ఎలా ఉంది నాన్న అంది ఏడుపు గొంతుతో. నాకేం లేదమ్మా, నాకు బాగానే ఉంది. నాన్నకు బాగానే ఉందా? ఏమీ లేదా? అయితే మరి ట్యాక్సీ దేనికోసం అలా అయిపోతున్నారే? హేమ మనస్సులోనే వేసుకున్న ప్రశ్నకు సమాధానం దొరకలేదు. నిర్జీవంగా కూర్చుని ఉన్న తండ్రిని అయోమయంగా చూస్తూ కూర్చుంది. ట్యాక్సీ ఎక్కబోయిన ప్రసాదరావు తూలి పడబోయాడు. హేమ పట్టుకుని ఎక్కించింది. హేమ కూడా ఎక్కి కూర్చుంది. నేను చాలా అర్జెంటు పని మీద వెళ్తున్నాను, నువ్వు వెళ్ళి పడుకో తల్లి అన్నాడు ప్రసాదరావు నీరసంగా.
ఇంత రాత్రిపూట నాన్న అర్జెంటు పని ఏమిటి? హేమకేదో భయంగా ఉంది. లేదు నాన్న, నేను వస్తాను అంది. హేమను ఒప్పించే ఓపిక లేని ప్రసాదరావు మౌనం వహించాడు. హేమ మనసులో అనేక ప్రశ్నలు లేస్తున్నాయి. తండ్రి పరిస్థితిని అర్థం చేసుకున్న హేమ తన కుతూహలాన్ని మనసులోనే అణుచుకుంది. Krishna tobacco company, Prasadarao taxi వాడితో చెప్పాడు నీరసంగా. హేమ ఉలిక్కిపడింది. అక్కడికెందుకో? చంద్రానికి అనర్థము వాటిల్లలేదు కదా. తనెంత కఠినంగా ప్రవర్తించింది. చంద్రం చేసిన ఆఖరు నమస్కారంలో ఎంత విరక్తి, ఎంత బాధ మిళితమై ఉన్నాయో. ఒకవేళ చంద్రం ఏదైనా అఘాయిత్యం తలపెట్టలేదు కదా. హేమ పేనుగాలిలో లతలాగా భయంతో కంపించుకుపోయింది. కృష్ణా టొబాకో కంపెనీ ముందు ట్యాక్సీ వచ్చి ఆగింది. హేమ గుండెలు దడదడలాడిపోతున్నాయి. చూడు బాబు, పైన అనురాధ అనే ఆమె ఉంటుంది. ప్రసాదరావు పిలుస్తున్నాడని అతన్ని మేడ మెట్లెక్కొచ్చే పరిస్థితులు లేడని చెప్పి పిలుచుకునిరా, ప్రసాదరావు ట్యాక్సీ డ్రైవర్కి చెప్పాడు. హేమ ఆశ్చర్యంగా అయోమయంగా చూసింది. చంద్రం ప్రమేయం ఏమీ లేనట్టు కనిపించడంతో మనసు కొంతవరకు కుదుట పడింది. గాబరాగా అనురాధ దిగొచ్చి ట్యాక్సీలోకి చూసింది. హేమను చూసి ఒక అడుగు వెనక్కి వేసింది. అను, త్వరగా ఎక్కు, మన అమ్మాయి దొరికింది, వెళ్ళి తీసుకొద్దాం అన్నాడు ప్రసాదరావు ఉత్సాహంగా. అనురాధ అనుమానంగా ఆశ్చర్యంగా చూసింది. ఆమెకు అది కలో నిజమో తెలియనట్టుగా నిల్చుండిపోయింది. ఆలస్యం చేయకను, త్వరగా ఎక్కు, నేను చెప్పేది నిజమే, మన అమ్మాయి దొరికింది ఆవేశంగా అన్నాడు ప్రసాదరావు. అనురాధ మరో ప్రశ్న వేయకుండా ట్యాక్సీ ఎక్కింది. ఆ వార్త ఆమెకు అమిత సంతోషాన్ని కలిగించిందో దుఃఖాన్నే కలిగించిందో హేమకు అర్థం కాలేదు. కానీ ఆమెకేదో ఉద్వేగం చుట్టివేసి ఉక్కిరిబిక్కిరి చేస్తున్నట్టు అనిపించింది. హేమకు ఏదో ఒక డిటెక్టివ్ సినిమా చూస్తున్నట్టు అనిపించింది. ఈ అనురాధ ఎవరు? నాన్న అను అంటూ ఇంత చనువుగా పిలుస్తున్నాడేమిటి? మన అమ్మాయి దొరికిందంటాడేమిటి? చంద్రం రాసిన నవల్లో ఆ అమ్మాయి జాడలు ఎలా దొరికాయి? హేమ పరిపరి విధాలా ఆలోచిస్తూ కూర్చుంది. కొరిటపాడు వెళ్ళి వాకప్ చేయగా గౌరీ చంద్రం ఊరికి వెళ్ళటానికి స్టేషన్కి వెళ్ళారని తెలిసింది. హేమకంతా అయోమయంగా ఉంది. గౌరీ నాన్న కూతురా? చంద్రం గౌరీని తీసుకుని ఊరికి వెళ్ళిపోతున్నాడా? బజారు పిల్ల అంటూ తను నాన్న కూడా యావగించుకున్న ఆ బాలిక తనకు చెల్లెలా? బుర్ర ఆలోచించుకునే శక్తిని కూడా కోల్పోయింది. ఉలక్కుండా పలక్కుండా కూర్చుని ఉన్న అనురాధను ఊపుతూ అను అని పిలిచాడు ప్రసాదరావు భయపడుతూ. నేను బాగానే ఉన్నాను, నా అంత త్వరగా ఏమీ కాదు నాకు, చాలా మొండి ప్రాణం అంది అనురాధ నిర్లిప్తంగా. ట్యాక్సీ స్టేషన్ వైపు పరిగెడుతోంది. అందరి మనసులు అంతకంటే వేగంగా పరిగెడుతున్నాయి. ఇక రైలు స్టేషన్లో గడియారం అర్ధగంట కొట్టింది. 10:30 గంటలైంది. చంద్రానికి ఆ ఊరు నుంచి ఎప్పుడు బయటపడదామా అనుంది. ఆ గుంటూరు పట్నం అంతా కుదించుకుపోయినట్టు, తను నిల్చోటానికి కూడా చోటు లేనట్టుగా ఇరుగ్గా అనిపిస్తోంది చంద్రానికి. అలసట మీద బెంచి మీద కూర్చుని గౌరీ వైపు చూశాడు. గౌరీ తననే రెప్పవాల్చకుండా తమాషాగా చూస్తోంది. చంద్రం చూపులతో గౌరీ చూపులు కలవగానే సిగ్గుతో ఆమె కళ్ళు వాలిపోయాయి. గౌరీ కళ్ళల్లో కదిలిపోతున్న కలలను స్పష్టంగా చూశాడు. ఆ ముఖంలో అంత వెలుగు ఎక్కడి నుంచి వచ్చిందో. గౌరిని తన కాబోయే భార్యగా ఊహించుకుంటూ పరిశీలించి చూశాడు. మామూలు వాయిల్ చీర, కణుం జాకెట్టు, మెళ్ళో నల్లని పూసల దండ, చేతికి నీలం మట్టి గాజులు, చెవులకు చౌకబారు రాళ్ల పోగులు హేమ గుర్తుకొచ్చి గతుక్కుమన్నాడు. అంతలోనే గౌరిని హేమ అలంకరణతో ఊహించుకుని చూశాడు. హేమ కంటే గౌరీ అందంగా ఉన్నట్టు కనిపించింది. గౌరీతో తన జీవితాన్ని ఊహించుకుని తమాషా అనుభూతిని పొందసాగాడు. గౌరీ మధ్య మధ్య వారచూపులతో దీక్షగా చూస్తూ కూర్చున్న చంద్రాన్ని చూస్తూ సిగ్గుతో మొగ్గలా ముడుచుకుపోతూ ఆ చిన్న పెట్టె మీద ఒరిగి కూర్చుంది. ఏమేవ్ గౌరీ, ఎక్కడికి ప్రయాణం? గౌరీ ఉలిక్కిపడి చూసింది. నాగేంద్రం విషపు నవ్వు నవ్వుతూ పక్కగా నిల్చున్నాడు. గౌరీకి అసహ్యం వేసింది. తల పక్కకు తిప్పుకుంది. చంద్రంబాబుతో లేచిపోతున్నావా? వెకిలిగా అన్నాడు నాగేంద్రం. ఛీ, నాతో మాట్లాడుకో అంది గౌరీ అసహించుకుంటూ. గౌరీ దగ్గరగా నాగేంద్రాన్ని చూసిన చంద్రం గబగబా లేచొచ్చాడు. ఓహో, చంద్రంబాబు గారా? మా గౌరీతో ఉడాయిస్తున్నారా బాబు? ఇంతకంటే మంచి పెట్ట దొరకలేదా మీకు? నోరు మొయ్. చంద్రం కోపంతో వణికిపోయాడు. ఇదిగో ఇప్పుడే మోయిస్తా అంటూ బొడ్లోని కత్తి తీసి నాగేంద్రం చేయి పైకెత్తాడు. అంతకంటే స్పీడ్గా మెరుపులాగా ఇద్దరి మధ్యకు వచ్చి నిలిచిన గౌరీ పొట్టలోకి దిగిపోయింది ఆ కత్తి కసిగా. అది చూసి నాగేంద్రం పారిపోయాడు. అమ్మా అంటూ ఒదిగిపోతున్న గౌరీని పట్టుకుని కూలబడ్డాడు చంద్రం. గౌరీ తలను ఒళ్ళో పెట్టుకుని ఆమె మొహంలోకి పిచ్చివాళ్లా చూస్తున్నాడు చంద్రం. పెదవులు కదిలి ఆగిపోయాయి. చంద్రం ముఖాన్ని చూస్తూ కళ్ళు అలాగే నిలిచిపోయాయి. వేడి రక్తంతో చంద్రం ఒడి తడిచిపోతోంది. గౌరీ, వెళ్ళిపోయావా? నా మీద నమ్మకం లేక వెళ్ళిపోయావా అంటూ చంద్రం హృదయం ఆక్రోశించింది. పెదవులు కదలలేదు. చుట్టూ మూగిన జనం కూడా చంద్రానికి కనిపించడం లేదు. గౌరీ ముఖాన్ని తనివితీరా చూస్తున్నట్టు కళ్ళు పెద్దవి చేసుకుని వంగి చూస్తూ కూర్చున్నాడు. ఇంతసేపు నీ కళ్ళల్లో కదిలిపోతున్న కలలు ఇంతలోనే కరడుగట్టిపోయాయా? జలపాతంలోని శక్తి కంటే తీవ్రంగా ఉరకలు తీస్తున్న నీలోని చైతన్యం గడ్డగట్టుకుపోయిందా? అంతవరకు నీ అమాయకపు బుర్రలో అల్లిబిల్లి తిరుగుతున్న తీయటి తలపులు ఎలా ఎగిరిపోయాయి? ఒక్క నిమిషం విశ్రాంతి ఎరగని నీ శరీరం ఇలా బిగుసుకుపోయిందే. జీవితాన్ని ఒక పెద్ద కలలా చూపించి వెళ్ళిపోయావా? ఈ జీవితం నీకేమిచ్చింది? ఒట్టి చేదును మాత్రం రుచి చూసి వెళ్ళిపోయావా? సమస్త సృష్టిలోనే అతి ఉన్నత స్థానాన్ని ఆక్రమించుకున్న మానవుల క్రూరత్వానికి బలైపోయావా? ఇంతవరకు ఉన్నది ఇప్పుడు లేనిది ఏమిటి? ఇదే నా జీవితం? దీనికోసమే నా మానవుడు ఇన్ని కలలుగంటాడు. చివరికి మిగిలేది ఏమిటి? మృత్యువే నిజం. జీవితం నిజంలా కనిపించి మురిపించి మరపించే అబద్ధం, ఒక పెద్ద అబద్ధం మాత్రమే. చంద్రం చెంపల మీదుగా కన్నీరు కారుతూ, గౌరీ ముఖం మీద పడుతోంది. చంద్రం పిచ్చివాళ్ల గౌరీ ముఖం మీద కొంగి నొసట ముద్దు పెట్టుకున్నాడు. ప్రసాదరావు, అనురాధ హేమ చుట్టూ ఉన్న జనాన్ని చీల్చుకుంటూ వచ్చారు. తూలి పడిపోబోతున్న అనురాధను హేమ పట్టుకుని కింద కూర్చోబెట్టింది. అనురాధకు స్పృహ తప్పిందని తెలుసుకుని ఆమె తలను ఒళ్ళో పెట్టుకుని స్తంభించిపోయి కూర్చుంది. అమ్మ గిరిజ, ఒక్కసారి కళ్ళు తెరిచి చూడమ్మా, మీ అమ్మొచ్చింది అంటూ ప్రసాదరావు ఆవేశంతో గిరిజ తలను ఒళ్ళోకి తీసుకోబోయాడు. చంద్రం ఇంకా ఈ లోకంలోకి రాలేదు. తన నుంచి గౌరీని ఎవరో లాక్కుంటున్నారని మాత్రం లీలగా తోచింది. పోండి, మీరంతా దూరంగా పోండి, నా గౌరీని మీరెవరూ నా నుంచి దూరం చేయలేరు పిచ్చివాళ్ల అరిచాడు చంద్రం ప్రసాదరావును బలంగా నెట్టేస్తూ. నేను బాబు ప్రసాదరావుని, గౌరీ నా బిడ్డ. అదిగో వాళ్ళమ్మ హేమ పట్టుకోనుంది గౌరీ తల్లినే. నా బిడ్డను ఒకసారి తనివి తీరా నా ఒడిలో తీసుకొని చంద్రం కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు ప్రసాదరావు. హేమ పేరు వినగానే చంద్రం ఈ లోకంలోకి వచ్చాడు. తనెక్కడ ఉన్నది, ఏ పరిస్థితిలో ఉన్నది తెలుసుకున్నాడు. శోకమూర్తిలా కూర్చుని ఉన్న హేమ మొహంలోకి చూసి అదోలా నవ్వాడు. గౌరీని తన ఒడిలోకి లాక్కోవడానికి ప్రయత్నిస్తున్న ప్రసాదరావు చేతుల్ని బలంగా తోసేశాడు. మీరంతా దూరంగా ఉండండి, గౌరీని ముట్టుకోవద్దు, బజారు పిల్లలు ముట్టుకుంటే మీ ఔన్నత్యం మంట కలిసిపోతుంది. ఆ మాటలకు ప్రసాదరావు కుమిలి కుమిలి ఏడ్చాడు. చూడండి, అన్నం పున్న వెరగని ఈ మొహాన్ని ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి. ఈ అమాయకురాలు సమాజానికి చీడపురుగా, అందమైన శరీరం మీద మాయని గాయమా? ఈ మొహం చూడండి ఎంత అందంగా మల్లెపువ్వు కంటే నిర్మలంగా ఉందో. చంద్రం, గౌరి నా బిడ్డ, నేను పాపిష్టివాడిని బోరు నేడ్చాడు ప్రసాదరావు. అప్పుడే స్పృహకులకు వచ్చిన అనురాధ మెల్లగా లేచి కూర్చుంది. గౌరీ దగ్గరికి యాంత్రికంగా వచ్చి ముఖంలోకి పిచ్చిదానిలా చూస్తూ కూర్చుంది. చంద్రం వడి నుండి తీసుకుని గౌరీ తలను తన ఒళ్ళో పెట్టుకుని ముఖాన్ని ముద్దు పెట్టుకుంది. ఆమె కళ్ళల్లో నీటి చుక్క కూడా లేదు. చూడమ్మా, మీ అమ్మా నాన్న వచ్చారు, ఒకసారి కళ్ళు తెరిచి చూడు ప్రసాదరావు ఆక్రోశించాడు. కళ్ళు తెరిచి ఒక్కసారి చూడు గౌరీ, ఎవరొచ్చారో చూడు. నువ్వు చూడగలిగిన నాళ్ళు వీళ్ళు కళ్ళు మూసుకుని నిన్ను చూడలేకపోయారు. తీరా నువ్వు కళ్ళు మూసుకున్న తర్వాత వీళ్ళంతా కళ్ళు తెరిచి నిన్ను చూడటానికి వచ్చారు. చంద్రం పిచ్చివాళ్ళ నవ్వాడు. ఇక ఆ రోజు శరణాలయానికి శంకుస్థాపన జరిగింది. శరణాలయం ముందు గౌరీ అనాథ శరణాలయం అనే పెద్ద బోర్డు తగిలించబడింది. శంకుస్థాపన అనురాధ చేత చేయించాడు చంద్రం. ఆనాటికి గౌరీ చనిపోయి 10 రోజులు. ఆ గూడెంలో ఉండే వాళ్ళందరికీ అన్నదానం, వస్త్రదానం చేశాడు ప్రసాదరావు. చంద్రం తన ఆస్తిని అంతా అనాథ శరణాలయానికి రాసిచ్చాడు. దాన్ని ప్రకాశాన్ని అధికారిగా నిర్ణయించాడు. గౌరీ ఆత్మశాంతికి అంతకంటే తను చేయగలిగింది ఏమీ లేదనుకున్నారు ఈ చంద్రం. ఎంత కష్టాన్నైనా అవలీలగా నవ్వుతూ కొట్టి పారేయగల ప్రకాశం గౌరీ మరణవార్త వినగానే కుమిలి కుమిలి ఏడ్చాడు. ఈ 10 రోజుల నుంచి ప్రకాశంలో వస్తున్న మార్పుని చంద్రం గమనించకపోలేదు. ఎప్పుడూ దిగులుగా మందకొడిగా కనిపిస్తాడు. ప్రకాశం గౌరీని అంతగా ప్రేమించాడని చంద్రానికి తెలియదు.
నన్ను క్షమించు ప్రకాశం అన్నాడు చంద్రం ప్రకాశం పక్కనే కూర్చుంటూ. ఎందుకు? నీ మనసును అర్థం చేసుకోవడానికి ప్రయత్నించలేదు. ఆనాడు గౌరీని నేను అలా తీసుకుని వెళ్లకుండా ఉంటే ఇలా జరిగి ఉండకపోవును. చంద్రం స్వరం దుఃఖంతో పూడుకుపోయింది. సెంటిమెంటల్ ఫూల్ అంటూ చంద్రం వీపు మీద చరుస్తూ నవ్వడానికి ప్రయత్నించాడు ప్రకాశం. కానీ ప్రకాశం కళ్ళల్లో నీరు కనిపించకుండా ముఖం మరో పక్కకి తిప్పుకున్నారు. నిజంగా నువ్వు చాలా గొప్పవాడివి అన్నాడు చంద్రం. ఏడ్చావులే, కథ రాసే భాష మాట్లాడకు. అయితే నీలో నిర్ణయాన్ని మార్చుకో అన్నమాట. కనీసం ఒకసారి హేమను కలుసుకోవటానికి ప్రయత్నించకూడదు? క్షమించు ప్రకాశం, నేను కొంతకాలం పాటు దేశాలు తిరగాలి, ఇక్కడ ఉండలేను. బహుశా ఏ ఒక్క చోటు కూడా ఉండలేనేమో. అయితే దేవదాస్ కావాలని అన్నమాట ఈ ప్రయత్నం అంతా. ఇద్దరూ నవ్వటానికి ప్రయత్నించారు, కానీ మొహాలు కాంతిహీనంగా ఉన్నాయి. అంతలో ప్రసాదరావు అనురాధ అక్కడికి వచ్చారు. అనురాధ శరణాలయంలోనే ఉండడానికి నిశ్చయించుకుంది అని ప్రసాదరావు దిగులుగా అన్నాడు. చంద్రం, ప్రకాశం ఆశ్చర్యపోయారు. ప్రసాదరావు చెప్తున్నది సరిగా అర్థం కాక. అది గమనించిన అనురాధ, అవును చంద్రం, ఇంతకాలం నా బిడ్డ కోసం జీవించాను. ఇప్పుడు నా బిడ్డ లాంటి బిడ్డల కోసం జీవిస్తాను. తల్లిదండ్రుల ప్రేమను నోచుకొని అనాథ బిడ్డలలో అనుక్షణం నా బిడ్డను చూసుకుంటూ జీవిస్తాను. ఈ జీవితానికి ఇంతకు మించి ఇంకేం అక్కర్లేదు అంది ప్రశాంత గంభీర స్వరంతో. ఆమె మాటలకు ప్రకాశం ముఖం వికసించింది. మనం మన శరణాలయాన్ని ఒక ఆదర్శ ఆలయంగా చేయాలి అన్నాడు ఉత్సాహంగా. చంద్రం, ఒక్కసారి నువ్వు హేమను కలుసుకోకూడదు? ప్రసాదరావు అడిగాడు. క్షమించండి, సాయంకాలం బండికే ప్రయాణం, నా మనసేం బాగాలేదు, మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు తప్పకొస్తాను అని చంద్రం అక్కడి నుంచి పని ఉందని గబగబా వెళ్ళిపోయాడు. అందరూ చూస్తూ ఉండిపోయారు. ప్రకాశం కూడా చిన్నగా లేచి వెళ్ళిపోయాడు. ఇక నువ్వు వెళ్ళు ప్రసాదు, నేను పిల్లలకేం కావాలో చూసుకోవాలంటూ ప్రసాదరావు జవాబు కూడా ఎదురు చూడకుండా శరణాలయం లోపలికి వెళ్ళిపోయింది అనురాధ. ప్రసాదరావు గాఢంగా నిట్టూర్చి తిన్నగా అక్కడి నుంచి కన్నీళ్లతో కదిలిపోయాడు. ఇక స్టేషన్లో రైలు కదలటానికి సిద్ధంగా ఉంది. చంద్రం మొదటి తరగతి రైలు పెట్టె వాకిలి ముందు నిల్చునున్నాడు. చుట్టూ కృష్ణారావు, కాంతమ్మ, రజని, ప్రకాశం, ప్రసాదరావు నిల్చొనున్నారు. హేమ దూరంగా నిల్చొని దిక్కులు చూస్తోంది. వెళ్లే ముందు ఓసారి తనివి తీరా హేమను చూడాలనుకున్నాడు చంద్రం. మాట్లాడుతూ ఉన్న చంద్రం కళ్ళు హేమ కోసం వెతుకుతున్నాయి. ఎన్నిసార్లు చూసినా హేమ తన వైపు చూడకపోవటం చంద్రం హృదయాన్ని ఎవరో గట్టిగా పిండుతున్నట్టయింది. హేమ హృదయం ఇంత కఠినమా? మరి ఇక్కడికి రావాల్సిన అవసరం ఏమిటి? ప్రసాదరావు బలవంతం మీద కాదనలేక వచ్చి ఉంటుంది. ముఖంలో ఎక్కడా కొంచెం కూడా విషాదం కనిపించడం లేదు. పైగా కొంచెం సంతోషంగానే ఉన్నట్టు కనిపిస్తోంది. ఇక తను ఈ ఊళ్ళో ఉండటం కూడా హేమకు ఇష్టం లేదా? చంద్రం హృదయంలో బాధ సుళ్ళు తిరుగుతోంది. ఆ బాధ తాలూకా ఛాయలు ముఖంలో కనిపించకుండా ఉండే ప్రయత్నంలో సతమతమవుతున్నాడు. అందరి ముఖాల్లో విషాదం తాండవిస్తోంది. మనసులో అందరికీ చంద్రం ఆఖరి నిమిషంలోనైనా మనసు మార్చుకుంటే బావుండు అని ఉంది. కానీ అతనిని బలవంతం చేసి ఆపే శక్తి ఎవరిలోనూ లేదని వారందరికీ తెలుసు. చివరికి హేమ చెప్పిన వినడు అనే నిర్ణయానికి వచ్చి అందరూ మౌనం వహించారు. రజని వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఎందుకమ్మా ఏడుస్తావు? మళ్ళీ త్వరలోనే వస్తావుగా. నీ పెళ్ళి నేను లేకుండా జరుగుతుందా? రజనిని దగ్గరికి తీసుకుని తల మీద నిమురుతూ ఓదార్చాడు చంద్రం. చంద్రం, కృష్ణారావు గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. ఏ అన్నయ్య, నీ ఆస్తినంతా శరణాలయానికి రాసిచ్చావు కనుక ఇక్కడ నీకేం లేదనుకోకు. నువ్వు నాకు ముందు కొడుకు లాంటి వాడివి, ఆ తర్వాతే తమ్ముడివి. ఈ చేతులతో పెంచాను. రజనితో పాటు నా ఆస్తిలో సగం నీదే. నీకు డబ్బు కావాల్సి వచ్చినప్పుడల్లా రాస్తూ ఉండు. ఎప్పుడు నీ మనసు కొంచెం శాంతి దొరుకుతుందో అప్పుడు వచ్చేసి మా మనసులో కూడా శాంతిని కలిగించు. కృష్ణారావు గొంతు పూడుకుపోయింది. పై పంచెతో కళ్ళు అద్దుకున్నాడు. చంద్రం ఉద్రేకంగా అన్నం చుట్టేశాడు. టైం అయిపోయిందిరా చంద్రం, ప్రకాశం అన్నాడు. చంద్రం వదినకు నమస్కరించాడు. కాంతమ్మ కళ్ళు వాచి ఉన్నాయి. బాబు చంద్రం, నువ్వెక్కడున్నా కనీసం నెలకొక ఉత్తరమైనా రాస్తూ ఉండు. వీలైనంత త్వరగా వచ్చేయి. మేమందరం చచ్చిపోయామని మాత్రం అనుకోకు అందామె. వదిన ఉబికి వస్తున్న దుఃఖంతో అన్నాడు చంద్రం. బండి కూత వేసింది. నీళ్లు చిమ్ముతున్న కళ్లతో క్షణం ప్రకాశం కళ్ళల్లోకి చూసి ఒక్కసారిగా కౌగిలించుకున్నాడు చంద్రం. స్నేహదేవత సాకార రూపాన్ని ధరించింది. పెట్టెలోకి ఎక్కబోతూ హేమను ఒక్కసారి చూడాలని, కళ్లతోనే వీడ్కోలు ఇవ్వాలని గంపెడంత ఆశతో చంద్రం కళ్ళు హేమ కోసం వెతికాయి. ఆమె తన ముఖాన్ని మరోవైపుకు తిప్పుకొని నిల్చొనుంది. చంద్రం హృదయాన్ని ఏదో క్రూర జంతువు పళ్లతో నవ్వులుతున్నట్టు బాధపడ్డాడు. నిట్టూర్చి పెట్టెలోకి ఎక్కి కిటికీ దగ్గరికి వచ్చి తల బయటకు పెట్టి చివరిసారిగా కళ్ళనీళ్లతో అందరి దగ్గర మౌనంగానే సెలవు తీసుకున్నాడు. బయటకు వంగి హేమ కోసం చూశాడు. కనిపించలేదు. బండి ప్లాట్ఫామ్ నుంచి కదిలింది. చంద్రం కళ్ళు హేమ కోసం చివరిసారిగా వెతికాయి. బండి ప్లాట్ఫామ్ దాటి వెళ్ళిపోయింది. చంద్రం బరువు గుండెలతో బెర్తు మీద కూలబడి ఇంతలోనే ఉలిక్కిపడి లేచి నుంచున్నాడు. తను చూస్తున్నది కలో నిజమో తేల్చుకోలేక అరచేత్తో నుదురు రుద్దుకున్నాడు. ఎదురుగా హేమ తల వంచుకుని అపరాధిలా కూర్చునుంది. నన్ను క్షమించు చంద్రం, నీ హృదయంలోని స్థానాన్ని చేజేతులా పోగొట్టుకున్నాను. కనీసం నీ ఈ పాదాల్లోనైనా నాకు ఆశ్రయం కావాలి. హేమ చంద్రం పాదాల మీదకు ఒరిగిపోయింది. చంద్రం ఈ లోకంలో లేడు. అతనికి ఇదంతా నిజం అనిపించడం లేదు. కొయ్యబారిపోయి నిల్చున్నాడు. నన్ను స్వీకరించవా చంద్రం? నన్ను క్షమించలేవా? ఒక్క మాట చెప్పు. ఇప్పుడే రైల్లోంచి దూకి శాశ్వతంగా నీ జీవితం నుంచి వెళ్ళిపోతాను. చంద్రం వంగి హేమను లేవదీసి మొహంలోకి నిజంగా నువ్వు హేమవేనా అన్నట్టు చూశాడు. నన్ను అలా చూడకు చంద్రం, నిన్ను నేను ఎంతగా ప్రేమిస్తున్నానో నీకు అర్థం కాదు. చంద్రం గుండెల మీద వాలిపోయి వెక్కి వెక్కి ఏడవసాగింది హేమ.
చంద్రం హేమను గాఢంగా గుండెలకు హత్తుకున్నాడు. చంద్రంలో ఆవేశం కట్టలు తెంచుకుంది. నేనంటే నీకు అసహ్యం వేయట్లేదా? ఆర్ద్రంగా అడిగాడు చంద్రం. హేమ కన్నీళ్లను తుడుస్తూ, అలా అనకు చంద్రం, నిన్ను అసహించుకోవటం అంటే నన్ను నేను హింసించుకోవటమే. నా మనసు ఎంత చిత్రహింసను అనుభవించిందో నీకు అర్థం కాదు. హేమ చేతి నుంచి ఒక కాగితం కవరు కింద పడింది. చంద్రం వంగి తీశాడు. బల్ల మీద కూర్చుంటూ, ఏమిటిది హేమ అని అడిగాడు. తీసి చూడు. తీసి చూశాడు. తను రాసిన నవల స్క్రిప్టు. చంద్రం ప్రశ్నార్థకంగా హేమ కళ్ళల్లోకి చూశాడు. హేమ హాయిగా నవ్వింది. చదివాను కాబట్టి కళ్ళు తెరిచాను, లేకపోతే నేను ఏమైపోయి ఉండేదాన్నో. చంద్రం పక్కగా కూర్చుంటూ అంది హేమ. పేరేం పెట్టమంటావు? అడవి మల్లె. చంద్ర ఉలిక్కిపడి హేమ కళ్ళల్లోకి చూశాడు. ఆమె కళ్ళల్లో నీరు తిరగటం గమనించాడు. కిటికీ నుంచి బయటికి చూశాడు. మనోహరమైన ప్రకృతి సౌందర్యం, దూరంగా కొండలు, దట్టమైన అడవి, వినీల ఆకాశంలో మబ్బులతో దోబూచులాడుతున్న చంద్రుడు, పిండారబోసినట్టున్న వెన్నెల, అన్నిట్లో గౌరీ ప్రతిరూపమే గోచరించింది. అదండి సీరియల్ మీరందరూ ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నది చివరి భాగం. అయితే వారం రోజుల క్రితం చివరి భాగం చదివానండి, కానీ అది ఎక్కడో ఫైల్ మిస్ అయిందేమో, లేకపోతే నేనే డిలీట్ చేసేసి ఉంటాను. నేను ఇంకా పెట్టేశాను అనుకున్నాను బేసిక్గా. It's a mistake from my side. Okay, ఏదైనా మీరు కరెక్ట్ చేశారు. ఆ సీరియల్ ఈ రోజుతో మనం కంప్లీట్ చేయగలిగాం. మీ అందరికీ ఇది నచ్చింది అనుకుంటాను సీరియల్. Thank you.